హాయ్ అండి, అందరూ బాగున్నారా? మనం ప్రతినిత్యం మన చుట్టూ అనేక రకాల మనుషుల్ని గమనిస్తూ ఉంటాం. ముఖ్యంగా టీచర్ వృత్తిలో ఉన్న మాలాంటి వాళ్ళైతే అనునిత్యము పిల్లల్ని రకరకాల మనస్తత్వాల్లో గమనిస్తూ ఉంటాం. చాలా మందికి కౌన్సిలింగ్ ఇస్తూ ఉంటాం. చాలా కంప్లైంట్స్ అయితే వస్తూ ఉంటాయి, ఇటు పేరెంట్స్ నుంచి, పిల్లల నుంచి. మొత్తానికి ప్రతిరోజు ఓ పంచాయతీ అయితే జరుగుతూ ఉంటుంది. నా సర్వీస్లో ఎదురయ్యే కొన్ని కొన్ని అనుభవాలు అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటూ ఉన్నాను. ఎందుకంటే ఇవి తల్లిదండ్రులకి ఉపయోగపడతాయి, అదేవిధంగా ఈ వీడియోస్ చూస్తున్నటువంటి పిల్లలకు కూడా ఉపయోగపడతాయి కాబట్టి ఎంతో కొంత మార్పును తీసుకొచ్చేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి మనిషి తన ఎదుగుదలలో జెనెటిక్ పరమైన అంశాలు కావచ్చు, కుటుంబ వాతావరణం కావచ్చు, తన చుట్టూ ఉన్నటువంటి పరిసరాల ప్రభావం కావచ్చు, తను చేసే స్నేహాలు, తన ఆలోచన విధానం, ఇవన్నీ ప్రతి మనిషిని ప్రభావితం చేస్తూ ఉంటాయి కదా. అలాగే సృష్టికి ప్రతి సృష్టి చేయగల మనిషి కూడా ఎంత మేధావైనా ఎంతో కొంత మానసిక వేదనకైతే గురవుతూ ఉంటాడు. ప్రతి ఇద్దరిలోనూ ఏదో ఒకరు ఏదో ఒక విధమైనటువంటి మానసిక ఒత్తిడికి గురవుతూ ఉంటారు. అది ఏ సంబంధమైనదైనా కావచ్చు. ఫలానా అంశం మీదే ఫలానా వారికి ఇలాంటి ఎక్స్పీరియన్సెస్ అవుతున్నాయని మనం చెప్పలేం. కానీ మొత్తం మీద రకరకాల కాంప్లెక్సులతో బాధపడుతూ ఉంటారు. యాజ్ ఎ టీచర్గా మా పిల్లల్లో గమనిస్తున్న అంశాలనే మీతో షేర్ చేసుకోవాలనుకుంటూ ఉన్నాను. కొంతమంది పిల్లలు చాలా చక్కగా చదువుతారు, కానీ దేనికి బయట అంటే యాక్టివిటీస్ పరంగా కావచ్చు, ఏదైనా పార్టిసిపేట్ చేయాలన్నా బయటికి మాత్రం రారు. ఎవరైనా ఏమైనా అనుకుంటారేమో, ఎవరైనా గమనిస్తున్నారేమో, ఎవరైనా చూస్తున్నారేమో, ఏమైనా కామెంట్ చేస్తారేమో, నా గురించి తక్కువగా అనుకుంటున్నారేమో అని చెప్పేసి వాళ్ళు ఎంత మేధావులైనా, ఎంత బాగా చదవగలిగే వాళ్ళైనా భయపడుతూ ఉంటారు. ఈ లక్షణము చిన్నప్పుడే పిల్లలు తొలగించుకోవాలి. ఎందుకు ఈ అంశాన్ని ముఖ్యంగా చెప్పదలుచుకున్నానంటే, స్కూల్లో కూడా పిల్లలు యాక్టివ్గా ఉంటారు, క్లాస్ రూమ్లో యాక్టివ్గా ఉంటారు, టీచర్తో బాగా యాక్టివ్గా ఇంటరాక్ట్ అవుతూ ఉంటారు, సబ్జెక్ట్స్ బాగా చదువుతూ ఉంటారు. కానీ అదర్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయాలన్నప్పుడు ఓపెన్ ప్లేస్లో బయటకు రావడానికి చాలా భయపడుతూ ఉంటారు. ముఖ్యంగా ఇలాంటి కాంప్లెక్స్ని మనం inferiority complex అంటాం. ఇలాంటి కాంప్లెక్స్తో బాధపడే వాళ్ళు బయటకు రావడానికి తొందరగా ఇష్టపడరు. ఇలాంటి లక్షణాలు ఉన్న పిల్లల్ని ఇంట్లో తల్లిదండ్రులైనా స్కూల్లో టీచర్స్ అయినా గమనించి వాళ్ళకున్నటువంటి ఆ ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ని తొలగిస్తూ వాళ్ళకి సపోర్ట్ చేస్తూ వాళ్ళని మోటివేట్ చేయగలిగితే ఖచ్చితంగా వారు కూడా ధైర్యంగా అన్నిట్లో పార్టిసిపేట్ చేసేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి తల్లిదండ్రులుగా పిల్లల్ని గమనించుకుంటూ ఉండాలి, అప్పుడప్పుడు ప్రశ్నిస్తూ ఉండాలి. స్కూల్లో ఏదైనా ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయా, పార్టిసిపేట్ చేస్తున్నావా, నువ్వు ఎలా రియాక్ట్ అవుతున్నావు అని పిల్లలతో మాట్లాడుతూ ఉండాలి అప్పుడప్పుడు.